ప్రధాని ప్రస్తావించడంతో అధిష్టానం సీరియస్. ప్రకటనలో బట్టి ఫోటో మాయంతో ఆజ్యం. సీఎం రేవంత్కు ఆరా తీసిన కాంగ్రెస్ పెద్దలు అంటూ కూడా పార్టీ అధినాయకత్వం దృష్టికి గుట్టా ఘటన. సెంట్రల్ కమిటీ అయినటువంటి సోనియా గాంధీ టీం కావచ్చు, రాహుల్ గాంధీ టీం కావచ్చు, కేసీ వేణుగోపాల్ టీం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున గారికి టీం కావచ్చు, ఇక్కడ ప్రధాని సాక్షాత్తు ప్రధాని మోడీ ఇక్కడ గుట్ట విషయంలో బట్టికి అవమానం జరిగింది అంటూ కూడా మాట్లాడటంలో అక్కడ సీరియస్ తీసుకుందంట. ఒకసారి మరి అదొకటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి ఏదైతే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడో ఆయన ఆయన ఫోటో కూడా మాయమైపోతుంది తెలంగాణ రాష్ట్రంలో పిఆర్ కంటే పిఆర్ స్టంట్స్తో. ఎక్కడ అడ్వర్టైజ్మెంట్లో ఆయన ఫోటో కనిపించట్లేదు, ఓన్లీ రేవంత్ రెడ్డి ఫోటో కనిపిస్తూ ఉన్నది. దాని మీద పూర్తి స్థాయిలో సీరియస్గా ఉన్నారంట. కానీ ఎన్నికల తర్వాత మాత్రం కాంగ్రెస్ పార్టీలో పెను దుమారం రేగబోతా ఉన్నది అని అర్థమవుతా ఉన్నది. క్లియర్గా ఉన్నటువంటి సమాచారం మేరకు ఒకటి మాట్లాడుకోవచ్చు. ఏమనంటే కాంగ్రెస్ పార్టీలో గతంలో రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు మాట్లాడినట్టుగా డబల్ ఇంజన్ సర్కార్ రాబోతా ఉన్నాడు. అంటే దీనికి ఎక్కడ ఆజ్యం వస్తుందో, అసలు ఏం ఏం జరుగుతుందనే ప్రశ్నలో క్వశ్చన్ మార్క్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మిగిలిపోయినటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నది. నలభై లక్షల విలువైన మద్యం లూటి, వైన్ షాపుల్లో ఎంఆర్ ఎంఆర్పి ఎంఆర్పి కంటే అధికంగా వసూలు చేస్తున్నందుకు ఆగ్రహం. నాలుగు వైన్ షాపులో గ్రామస్తుల దాడి. భద్రాద్రి జిల్లా టేకులపల్లి ఘటన అంట. ఇక్కడ టెట్ జీవోలో స్వల్ప మార్పులు, సమగ్ర నోటిఫికేషన్ ఆలస్యం, టీచర్లకు టెట్ తప్పనిసరి చేస్తూ ఇటీవల హైకోర్టు తీర్పు. తాజా నోటిఫికేషన్లో అవకాశం ఇస్తే అవకాశాల కోసం టీచర్ల విజ్ఞప్తి నిబంధనలు మార్చాల్సిన స్థితి, ప్రభుత్వం పరిశీలనలో ఫైల్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. ఇన్ఛార్జి డిఎంఈ నియామక జీవో రద్దు, రాష్ట్రానికి రెగ్యులర్ డిఎంఈని నియమించాలి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. మోదీ గారి మూడు వేల ముచ్చట, జనం బార్లు తీరేనచ్చట. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తే మూడు వేలు జమ అవుతాయి, ఇది మోదీ ప్రభుత్వం గ్యారంటీ అంటూ కర్ణాటకలోని హుబ్బల్లిలో వదంతులు వ్యాపించడంతో సమీపంలోని పోస్ట్ ఆఫీస్కు మహిళలు పోటెత్తారు. అనే వదంతులనే పోస్టల్ అధికారులు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. మంగళవారం రాత్రి పోస్ట్ ఆఫీసుల దగ్గర మహిళలు బారులు తీరంటూ ఒకటి ఒకటి చూసాము. టెన్త్ పేపర్ లీక్, ప్రశ్నలు బయటికి జవాబులు లోపలికి. పదో తరగతి పరీక్షల్లోనే మాస్ కాపింగ్. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో కలకలం, సోషల్ మీడియాలో ఆడియో వీడియో వైరల్. పూర్తి వివరాలు తెప్పించుకున్న కలెక్టర్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. పదో తరగతి పరీక్షల్లో మాస్ కాపీయింగ్ జరుగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పరీక్షలు ప్రారంభం కాగానే ప్రశ్నపత్రంలోని ప్రశ్నలను తెల్ల కాగితం మీద రాసి బయటకు తీసుకొని రావడం, వాటికి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులతో జవాబులు రాయించి తిరిగి విద్యార్థులకు చేరవేయడం, పార్ట్ బిలోని ప్రశ్నలకు ఉపాధ్యాయులే జవాబులు డిటె డిటెక్ట్ చేయడం లాంటి సంఘటనలు జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు, ఇన్విజిలేటర్లు మచ్చిక చేసుకొని మాస్ కాపింగ్ వ్యవహారం నడిపిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇక్కడ ఏ గవర్నమెంట్ ఉన్నా లీకులు, పేపర్ లీకేజీలు, ఏం లీకేజీలు, టెన్త్ క్లాస్ పేపర్ కూడా లీక్ చేస్తున్నారు. సిగ్గుండాలే కదా కొంచెమైనా.
అక్కడ ఉన్నటువంటి డబ్బులకు పేపర్ లీకేజ్ చేస్తారా? ఉపాధ్యాయుల ఆన్సర్ రాస్తారా? మీరే రాసుకోరు ఎగ్జామ్లు, ఇక మీరే రాయండి. నిజమైన మెరిట్ స్టూడెంట్ ఏం చేయాలి మరి? మీరు రాస్తారు, మంచి మార్కులు వస్తాయి, వాడు మెరిట్ స్టూడెంట్ ఏం చేస్తాడు? నాకెందుకు తక్కువ వచ్చినాయని అని ఆలోచిస్తాడు. మీరు ఎగ్జామ్ రాస్తున్నారంటే వాడు ఒక లో స్టాండర్డ్ స్టడీలో ఉన్నట్టే కదా. మరి వాడిని హై గ్రేడ్ తెచ్చి నిజమైన మెరిట్ స్టూడెంట్కి మీరు అన్యాయం చేస్తున్నట్టే కదా. Metpally sub division sub divisional police కార్య కార్యాలయంలో బాధితులతో మాట్లాడుతున్న డీఎస్పీ ఉమామహేశ్వరరావు, చిత్రంలో ఎమ్మెల్యే సల్వ సంజయ్ కల్వకుంట్ల, బీఆర్ఎస్ నాయకులు అంటూ కూడా దళితులపై కాంగ్రెస్ దాడులు. మెట్పల్లిలో జడ్పీటీ సభ్యురాలి భర్త దాష్టికం, కులం పేరుతో దూషిస్తూ తండ్రి కొడుకులపై దాడి, అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నిరసన. మహబూబ్ నగర్లో కాంట్రాక్ట్ కార్మికులపై దౌర్జన్యం, కర్రలతో చితకబాదిన చెప్తా ఉన్నా కదా, నిన్న మాట్లాడినాం. ఆయన సోషల్ మీడియాలో మాధవరావు అనే అన్న మీద జగిత్యాల అనుకుంటా, ధర్మపురి అనుకుంటా, అలా మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉన్నదో ఆయన తర్వాత మరోసారి కాంగ్రెస్ దాడులు చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ దాడులు చేస్తూ ఉన్నది అంటే కాంగ్రెస్ దాడులు చేస్తూ ఉన్నది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒకవేళ ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, ఏమైనా చేస్తూ ఉన్నారు, వాళ్ళు అధికారంలోకి వచ్చిరనుకో, ఇక ఒకసారి అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. దయచేసి రాజకీయ నాయకులు అంత మంచిగానే ఉంటారు, మీరెందుకు కొట్టుకుంటున్నారో, మీరెందుకు ఇంత ప్ర వింత ప్రవర్తన చేస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి ఇది. ఇది ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ సంబంధించినటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ యొక్క పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ రైతులు పంట నష్టపోతూ ఉన్నారు అంటూ కూడా ఒక ఒక విషయం కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ రైతుల కోసం దయచేసి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పట్టించుకోవాలంటూ కూడా విపక్షాలు అడుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఢిల్లీలో లోక్సభ ఎన్నికల గురించి జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల గురించి జరుగుతున్నటువంటి